చిలకలూరిపేట ప్రముఖ ఆధ్యాత్మిక సామాజిక సేవా సంస్థ ఐఎస్ఓ సర్టిఫైడ్ ఆర్గనైజేషన్ జయ జయ సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలు పట్టణంలోని ప్రముఖ హాస్పిటల్స్లో ఒకటైన అమృత హాస్పిటల్స్ అధినేత డాక్టర్ వి కేశవ్కి శ్రీ సాయి సేవా భగవాన్ ఉత్తమ జాతీయ సేవా పురస్కారంను వారి హాస్పిటల్ నందు పట్టణపుర ప్రముఖుల మధ్యలో ట్రస్ట్ చైర్మన్ పూసపాటి బాలాజీ అందచేయటం జరిగింది. గత 35 సంవత్సరాలుగా ఒంగోలుని పేదల డాక్టర్గా డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా వచ్చిన వారి ప్రాణాలు కాపాడి ప్రజలందరి మన్ననలు అందుకున్న కేశవ్కి ఈ పురస్కారం అందచేయటం సంతోషంగా ఉందని తెలియజేశారు. వైద్యో నారాయణో హరి అనే మాటకు న్యాయం చేస్తూ ఉత్తమ సేవలు అందిస్తున్న వారికి అవార్డు అందచేయటం చాలా విశేషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పులివర్తి సాయిబాబా, కొండూరి విశ్వసేన, రావూరి లక్ష్మయ్య, నూతక్కి వెంకటేశ్వరరావు, కీనల సీను, టి కనకయ్య, గోనుగుంట్ల బ్రహ్మేంద్ర కుమార్, చోడా సిద్ధార్థ తదితర పుర ప్రముఖులు పాల్గొన్నారు.
సార్, ఈసారి నా చిన్న కోరిక, గుర్రం కూడా తీసుకొస్తా సార్. రథం.
మీరు ముందు రండి.
పక్కన.